హాయ్ అండి, welcome my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సాటర్డే అండి. వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే లెగిసి అయితే ఇల్లు శుభ్రం అయితే చేసేసుకున్నాను. బయట అయితే పేడతో అలికేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత దద్దోజనము అలాగే పరమాన్నం అయితే చేయాలనుకుంటున్నాను. కాబట్టి రైస్ అయితే ఉడకబెట్టేసుకొని తర్వాత పెరుగు అలాగే కలిపేసుకున్నాను. తర్వాత పోపు కూడా రెడీ చేసుకొని పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇగోండి పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఈరోజు మా కర్రీ అయితే గోంగూర అనమాట. అలాగే గోంగూర, పచ్చిమిర్చి, టమాటీ, ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసేసుకున్నాను. చేసేసుకొని అవి చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇగోండి పోపు అయితే పెట్టుకుంటున్నాను. పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇగోండి గోంగూర అయితే దాంట్లోకి వేసేసుకొని ఒక గిన్నెలోకి పోపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంకోండి ఎండుమిర్చి అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకోవాలి. పోపులు అలాగే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు బియ్యం పిండి ప్రమిదలు అయితే రెడీ చేస్తున్నాను. ఇగోండి పిండి అయితే కలుపుకున్నాను, మైదా పిండి వేసుకున్నాను. అలాగే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకున్నాను. ఇగోండి బాగా కలుపుకొని ఓ 2 నిమిషాలు అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ప్రమిదలు అయితే చేసేసుకోవాలి. ఇగోండి వెంకటేశ్వర స్వామి నామాన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇంకోండి చుట్టూ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇందాక గంధం బొట్లు అయితే పెట్టాను కదా, ఇప్పుడైతే కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇగోండి రెడీ అయిపోయి ప్రమిదలు అనేవి. అలాగే పీటనైతే తీసుకొని పీటనైతే కడిగేసుకొని పసుపు రాసుకొని బొట్లు అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఫోటో అయితే పెట్టుకొని ఫోటోకి అయితే పువ్వులతో అలంకరించాను. తర్వాత అయితే తులసాకులు అయితే పెట్టానండి. ఇగోండి పెట్టేసుకున్నాను. పైన సరిపోలేదని కొంచెం కిందనైతే పెట్టుకున్నాను. ఇగోండి ప్రమిదలు కూడా పెట్టేసుకున్నాను. ఇగోండి అందులో ఒత్తులు కూడా వేసేసుకున్నాను. 3 కదా. ఇగోండి మధ్యలో దానికైతే ఒక ఒత్త వేసాను. అటు ఇటు అయితే అటు మూడు ఇటు మూడు అయితే వేసాను. మొత్తం 7 ఒత్తులు అనమాట. 3 ప్రమిదల్లో 7 ఒత్తులు అయితే వెలిగించేసుకున్నాను. తర్వాత అగరబత్తి కూడా వెలిగించేసుకున్నాను. సాంబ్రాణి కూడా వెలిగించేసుకుంటున్నాను. ఇగోండి ప్రసాదం అయితే దద్దోజనం పరమాన్నమే చేశాను ఈరోజు. ఇగోండి అగరబత్తి అయితే వెలిగించేసాను. తర్వాత సాంబ్రాణి గుడ్డ కూడా వెలిగించేసాను. ఇప్పుడు హారతి అయితే ఇచ్చేస్తున్నాను. పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓం నమో వెంకటేశాయ. మధ్యాహ్నం అయితే తినేసి ఇగోండి గిన్నెలు అయితే ఉన్నాయి కదా, గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. మా పాప అయితే ఈరోజు స్కూల్ నుంచి అయితే వచ్చేసింది.
మధ్యాహ్నమే, ఎందుకంటే మా పాపకు బాగాలేదనమాట, జలుబు అలాగే దగ్గు అనమాట. అందుకని తీసుకొచ్చేసారు మా వారెళ్ళి. ఇల్లు నిండా అయితే గెంతుతుంది ఇల్లంతా గెంతుతుంది. తర్వాత అయితే ఆడింది ఆడింది, తర్వాత పడుకుంది. గిన్నెలు ఎప్పుడు ఎప్పుడు తోముకుంటేనే పనులు అయితే అవుతాయి. అలా పోగేస్తే ఒకేసారి అన్నట్టు తోమలేం కదా. ఇంకొండి తోమేసాను. తర్వాత అయితే కడిగేసుకుంటున్నాను. ఫాస్ట్గా అయితే కడిగేసుకుంటున్నాను. అలాగే ఈరోజు వెంకటరమణ స్వామి పూజ అయితే చేసుకున్నాను కదా, మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. నైట్కి అయితే మామూలుగా దీపం అయితే పెట్టేసుకుంటాను. నైట్ డిన్నర్ అయితే మాది పన్నీర్ కర్రీ అలాగే చపాతీ అనమాట మాది. ఇంకొన్ని మా పాప లంచ్ బాక్స్ అనమాట అది. గిన్నెలు అయితే అన్నీ తోమేసి కడిగేసాను. ఇగోండి బయటకైతే పట్టుకెళ్తున్నాను ఆరబెట్టినందుకు. ఇగోండి బయట అయితే ఆరబెట్టేసాను. Okay, thank you.